Very good morning sir, నేను P V Nagamani high court advocate మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి అమ్మా.
సార్, ఈ మా గుంజపడుగు గ్రామంలో రామాలయం గురించి చాలా కంప్లైంట్, సిపి గారు కూడా కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ మంథని పోలీస్ స్టేషన్ సార్.
ఏంటిదమ్మా ఇష్యూ అది? ఏంటిదమ్మా ఇష్యూ?
సార్, ఈ రామాలయంలో ఆల్రెడీ ఒక కమిటీ ఉంది. సర్పంచ్ సర్పంచ్ అందులో గౌరవాధ్యక్షుడిగా ఉన్నాడు. అది కాకుండా కుంట సీను అనే ఒక ఆయన మిగతా వాళ్ళందరూ ఆయన హెంచ్మెన్స్ తో యాభై మందితో గుళ్ళో దూరి చాలా నానా బీభత్సం చేస్తున్నారు సార్. రాముడి గుళ్ళోని చండీ హోమం పెట్టుకున్నారు సార్. రాముడి గుళ్ళో అందరు డిస్టర్బ్ చేస్తున్నారు.
అంటే దాని కమిటీ లేదమ్మా? కమిటీ లేదా?
కమిటీ ఉంది సార్, కమిటీ ఉంది. ఆ కమిటీ కాదు అని చెప్పేసి ఆయన ఓన్ గా డెసిషన్ తీసుకున్నాడు సార్.
కమిటీ మరి కమిటీ ఏమంటే ఇప్పుడు కరెక్ట్ అమ్మా, కమిటీ కాకపోతే కోర్టు బొమ్మను
సార్ కోర్టు కాదు సార్, ఆల్రెడీ సార్ ఆల్రెడీ సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాడు సార్.
సర్పంచ్ ఒక ఒక నిమిషం ఒక నిమిషం అమ్మా, ఒక నిమిషం అమ్మ, ఒక నిమిషం అమ్మా. సర్పంచ్ గారు తీర్మానం తీర్మానం ఏం చేసిండు?
తీర్మానం పాత కమిటీ నడుస్తుంది, నా అండర్ లో ఉన్న కమిటీ మాత్రమే నడుస్తుంది అని చెప్పి తీర్మానం ఇచ్చిన తర్వాత కూడా సర్పంచ్ కూడా ఎదుర్కోలేకపోతున్నాడు సార్.
రైట్ రైట్. ఒకవేళ వాళ్ళు వాళ్ళు పోతే వాళ్ళు ఎంఆర్ఓ కానీ లేదంటే వాళ్ళ డిపిఓ డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ కానీ.
సార్ ఇప్పటికి టెన్ ఇప్పుడు ఫైవ్ టైమ్స్ హండ్రెడ్ కాల్ చేశాం సార్.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది అనేది చూడాలి కదా మీరు కూడా. అన్ని పోలీస్ కూడా కావు కదా.
సార్ మంథనిలో S I sir sir one minute one minute sir one minute
ఇప్పుడు డిస్ట్రిక్ట్ పంచాయత్ అమ్మ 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 నా మాట నా మాట నా మాట ఇప్పుడు పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుందో చూస్తాం. ఇప్పుడు ఏంటంటే డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ నెక్స్ట్ ఎవరికి ఏమో కంప్లైంట్ ఇవ్వాలి? ఆ సర్పంచ్ గారు ఇస్తారు కదమ్మా.
సర్పంచ్ గారు కూడా ఇచ్చారు సార్. ఎస్ఐ గారి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈ రోజు వరకు కేసు రిజిస్టర్ చేయలేదు సార్.
ఏ పోలీస్ కాదమ్మా, ఇది పోలీస్ పోలీస్ సంబంధించిన ఇష్యూ కాదు. ఇది గ్రామ గ్రామ ప్రజలకును అని అంటున్నారు.
సార్ అటాక్ చేస్తున్నారు సార్. సార్ సార్ అటాక్ చేస్తున్నప్పుడు
అట్లా అట్లా కాదు, అట్లా ప్రతిదీ ప్రతిదీ పోలీస్ కాదమ్మా. పాప మీరు చాలా సీనియర్ అడ్వకేట్ కాబట్టి అట్లా ఉండదమ్మా.
అంటే మనిషిని చంపేసినా కూడా పోలీస్ వ్యవస్థ వద్దా సార్?
పోలీస్ హండ్రెడ్ ఏళ్ళు కాల్ చేసినప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మేము అది అంతవరకు చూస్తాం తప్ప మీరు అట్లా కాదమ్మా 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 నువ్వు పోలీసు ఇన్వాల్వ్ లాస్ట్ చేయట్లా.
ఎక్కడ ఇస్తున్నారు సార్? ఇవ్వట్లేదు కదా sir.
ఇది గ్రామ పంచాయతీకును రామాలయానికి సంబంధించిన sarpanch కును మిగతా వాళ్ళకు అయినమ్మా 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 నడుస్తున్న ఇష్యూ కాబట్టి మీరు నెక్స్ట్ ఎవరు కంప్లైంట్ ఇవ్వాలో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వని చెప్పండి.
Sir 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 one minute sir one minute sir. చెప్పండి చెప్పండి
అది అంతవరకు అది లీగల్ చూసుకోవాలి తప్ప పోలీస్ ఇన్వాల్వ్మెంట్ ఏముంటుంది అందులో? మీరు అక్కడ గొడవ పడితే మాత్రం మేము వద్దని చెప్తాం.
సార్. ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే సార్ ఇన్వాల్వ్మెంట్ ఏంటంటే మేము పోలీస్ వ్యవస్థ అంటే మొత్తం దాన్ని మేము యూజ్ చేసుకోవడం కోసం కాదు, అక్కడ గొడవలు జరుగుతున్నాయి, సెక్యూరిటీ ఒక ఒక రాముడు అంటే ఒక దేవాలయానికి
ప్రతిదీ పోలీస్ కాదమ్మా, ప్రతిదీ పోలీస్ ఇన్వాల్వ్మెంట్. మీకు గొడవ గొడవ గ్రామ సర్పంచ్ గ్రామ సర్పంచ్ గ్రామ సర్పంచ్ గ్రామ సర్పంచ్ ద్వారా ఆయన పదమ్మ పౌరుడిగా ఆయన బాధ్యత ఉంటే కంపల్సరీ మేము అతనికి సపోర్ట్ సపోర్ట్ చేస్తాం.
ఎక్కడ సపోర్ట్ చేయట్లేదు కదా సార్,
తప్పకుండా తప్పకుండా చేస్తాం. అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు.
ఎక్కడ చేయలేదు కదా సార్, చేయలేదు కదా సార్.
అంటే మొత్తం అందరూ ఉంటుంది, మా కానిస్టేబుల్ ఉన్నా మేము ఉన్నట్టు.
గుడి సార్ గుడి సర్పంచ్ గారు సర్పంచ్ గారు వెళ్ళి మా గుడిలో ఇష్యూ జరుగుతోంది, మా గుడిలో ఇష్యూ జరుగుతుంది అని చెప్పి ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి డైరెక్ట్ గా సర్పంచ్ గారే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వరకు యాక్షన్ తీసుకోలేదు.
అయినా అయితే ఒకవేళ ఒకవేళ సర్పంచ్ అగ్నెస్ట్ వాళ్ళ రైట్, ఓకే అమ్మా, రైట్. నెక్స్ట్ సర్పంచ్ గారు ఏం చేయాలంటే ఈ గుడి ఇష్యూ నడిచినప్పుడు వాళ్ళు పోయి పైన ఇంకెవరు అత వాళ్ళ ఎవరున్నారు నెక్స్ట్ సర్పంచ్ గా మాట కాదు కాదమ్మా, పోలీస్ కాదమ్మా, ప్రతిదీ పోలీస్ కాదమ్మా, మీరు పోలీస్ కాదమ్మా, ప్రతిదీ పోలీస్ ఇది ఎండో అమ్మ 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 ప్రతిదీ పోలీస్ అమ్మ ఉంటుంది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటుంది, లేదంటే పంచాయతీరాజ్ ఉంటుంది, లేదంటే
సిపి గారికి కంప్లైంట్ ఇచ్చారు సార్, గుడి చైర్మన్ సార్, గుడి చైర్మన్ గారు. రక్షణ కల్పించాల్సింది ఎవరు సార్? That is not a endowment department sir.
అయ్యా అటు అటు వాళ్ళ ఒక పోలీసులు లాగొద్దు, ఇలా ప్రతి దాంట్లో పోలీసులు లాగొద్దమ్మా, సారీ పోలీసులు లాగొద్దు, ప్రతిసారి పోలీసులు లాగొద్దు.
గుడి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనుసంధానం కాదు, ప్రైవేట్ టెంపుల్ సార్. అంటే రక్షణ ఇవ్వరా సార్? గుడిలో గుడిలో కొట్టుకొని చచ్చిపోయినా రక్షణ ఇవ్వరా సార్?
ప్రైవేట్ టెంపుల్ అయితే అది ప్రైవేట్ టెంపుల్ అయితే గ్రామ గ్రామానికి సంబంధించిన ఇష్యూ అమ్మ, అది గ్రామానికి సంబంధించిన గ్రామ ప్రజలు చెప్తాం, మేము సర్పంచ్ చెప్తాం.
అవును సార్, గ్రామ ప్రజలే గ్రామ సర్పంచే కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ గారు ఫోన్ లేపరు సార్, ఎస్ఐ గారు స్పందించారు సార్.
అయినమ్మా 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 నేను సర్పంచ్ గారు అయినమ్మా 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 అమ్మ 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 ఒక మాట సర్పంచ్ గారికి సజెస్ట్ చేస్తాం, మీరు గ్రామ ప్రజలందరూ పెట్టుకుని గ్రామ సభ పెట్టుకుని దాని ప్రకారం తీర్మానం చేసుకోవాలని చెప్తామమ్మా, అది సజెస్ట్ చేస్తామమ్మా,
అవును సార్, గ్రామ సభ పెట్టినా కూడా వీళ్ళు ఆగుతలేరు కదా సార్.
చెప్తామమ్మా, అలా చెప్తాం అలా చెప్తాం అది గ్రామ సభ పెట్టుకోండి, అప్పుడు ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు దాని ప్రకారం చేసుకోని చెప్తామమ్మా.
గుడికి ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి అడుగుతున్నాం సార్ మేము.
అదే గుడి అట్లా కాదు, అట్లా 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 చెప్పమ్మా, ప్రతి గుడి కంటే సాధ్యం కాదు దేశంలో ఎక్కడ కాదు. మేమేం చెప్తామంటే ఆ తనకు మాత్రం సర్పంచ్ గారు మా దగ్గరికి వస్తే గ్రామ సభ పెట్టి దాని తర్వాత తీర్మానం చేసుకొని చేసుకోమని చెప్తామమ్మా.